గురువుగారు, రాములవారి కళ్యాణం రోజు గుళ్ళో ఇచ్చే అక్షింతల్ని ఇంటికి తీసుకువెళ్ళి ఏం చేస్తే మంచిదంటారు?
చాలా చక్కటి ప్రశ్న. ఎంతోమందికి తెలియక వీటిని ఎలా పడితే అలాగా దుర్వినియోగం చేస్తూ ఉన్నారమ్మా. మీరు వీటి అక్షతను పలు రకాలుగా మంచిగా వాడచ్చు. ఎలా అంటే, ఏదైనా మన ఇంట్లో ఉన్నటువంటి వారు విద్యార్థిని విద్యార్థులు అవ్వచ్చు, లేదైనా పెద్దవాళ్ళు అవ్వచ్చు, ఎవరన్నా కనుక ఇప్పుడు ఉదాహరణకి విద్యార్థి విద్యార్థులు ఉన్నారనుకోండి, వీళ్ళు పరీక్షకు వెళ్తున్నప్పుడు లేదా మొదటిసారి బడికి వెళ్తున్నప్పుడు, మొదటిసారి కాలేజీకో లేదా మొదటిసారి ఉద్యోగాన్ని నిమిత్తం వెళ్తున్నప్పుడు ఈ అక్షతలు వాళ్ళకి జయ జయాన్ని సమకూరుస్తాయి. అలాగే పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో హాస్పిటల్లో చూపించుకోవడానికి వెళ్ళినప్పుడు కానీ, హాస్పిటల్ అడ్మిషన్కి వెళ్ళినప్పుడు కానీ, ఏదైనా ముఖ్యమైన పనులకు వెళ్ళినప్పుడు కానీ, పిల్లలకి సంబంధించినటువంటి వివాహానికి సంబంధించిన పనులకు వెళ్ళినప్పుడు కానీ ఈ అక్షతలు శిరస్సును ధరించి వెళ్ళటం వల్ల మంచి వాళ్ళని వీళ్ళకి భగవంతుడు సూచించడం జరుగుతుంది. ఆ యొక్క కార్యక్రమం అనేటువంటి జయప్రదం చేయడం జరుగుతుంది. అలాగే మన బంధువుల్లో ఎవరన్నా మన మనుషులు ఉన్నప్పుడు ఈ యొక్క కళ్యాణ అక్షతలు వాళ్ళకి ఇవ్వడం ద్వారా ఆ కళ్యాణ అక్షతలు వివాహంలో ధరించడం ద్వారా రాముల యొక్క అనుగ్రహం కూడా వీళ్ళకి ప్రాప్తిస్తుంది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.